గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. ప్రతిమకే ప్రాణంబు ప్రోసె పార్వతి, ఒడిలోన బాలుడిగా నిలిచె గణపతి. కమలాలు విరిసెను పూజల్లు కురిసెను, కనులార చూసెను కారుణ్యమూర్తిని. ఆనంద జలధిలో మునిగెను తల్లియు తనయుడు ఇరువురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. పార్వతమ్మ స్నానాలు చేయ వెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిపి ఉంచెను. పరమేశుడొచ్చెను బాలుణ్ణి చూసెను, బ్రతిమాల సాగెను దారుళ్ళు ఇమ్మని. శంకరుడు శూలముతో త్రుంచెను సుందరా బాలుని శిరసును. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసి భవానీ వలవల ఏడ్చెను వలపోసి పార్వతి. తల తెగిన బాలుని చూచుట నాగతి, ఎటులైన బ్రతికించు శివా నా పాలిట వరముగా కుమరుని. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. కరిముఖమును తెప్పించే ముక్కంటుడు శీఘ్రముగా అతికించెను కరికంఠము. బాలుండు లేచెను వందనము చేసెను, తల్లిదండ్రులిరువురు తనయుణ్ణి చూసిరి. సంతోష సాగరములో మునిగిరి, మురిపెము చెందెను ముగ్గురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి.